పురాణ కాలంలో ఒకప్పుడు భూమిపైన ధర్మం తగ్గిపోతూ ఉండింది. ప్రజలు కర్మ మార్గాన్ని మరిచి లోభీపరులు అవుతున్నారు. అప్పుడు దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి ఇలా అన్నారు: ప్రభూ, భూమిపై ధర్మాన్ని నిలబెట్టే మార్గం చెప్పండి. ప్రజలకు సనాతన సిద్ధాంతాలను గుర్తుచేసే రోజులు అవసరం. బ్రహ్మదేవుడు నవ్వుతూ అన్నాడు: ఓ దేవతలారా, నేను సృష్టించిన సమయచక్రంలో కొన్ని విశిష్టమైన ముహూర్తాలు ఉంటాయి. వాటిలో ఒకటి అక్షయ తృతీయ. ఆ రోజు చేసిన పుణ్యకార్యాలు ఎన్నటికీ నశించవు. దానం, జపం, తపస్సు ఇవన్నీ అక్షయంగా నిలిచిపోతాయి. అప్పుడు దేవతలు అడిగారు, ఈ రోజుకి అర్థం ఏమిటి ప్రభూ? బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. 1. కృష్ణుడికి అక్షయ పాత్రవరం. ద్వాపరయుగంలో కృష్ణుడు పాండవులను అరణ్యవాసంలో సందర్శించాడప్పుడు ద్రౌపది అతడికి ఆకలితో ఉన్నట్టు చెప్పారు. అప్పుడు కృష్ణుడు సంతోషించి అక్షయ పాత్రను ఆమెకు వరంగా ఇచ్చాడు. ఈ పాత్రలో ఏమి వేసినా ఎంతమందికైనా తిండి కలుగుతుంది. పుణ్యకాలమైన అక్షయ తృతీయ నాడు నీవు దీన్ని అందుకున్నావు కాబట్టి ఇది శాశ్వతంగా పనిచేస్తుంది. 2. కుబేరునికి ధనపతిత్వం. ఈ రోజునే కుబేరుడు శివుని ఉపాసన చేసి కోశాధిపతిగా నియమితుడయ్యాడు. అతడి ధనం అక్షయం, అంటే శాశ్వతంగా వృద్ధి చెందే ధనం. 3. పార్వతీదేవి శివునికి కళ్యాణం. ఇంకొక కథ ప్రకారం అక్షయ తృతీయ నాడు పార్వతీదేవి శివుడిని తపస్సు ద్వారా గెలిచి ఆయనతో వివాహం చేసుకున్నారు. ఈ రోజు నుండి వివాహాలు శుభంగా పరిగణించబడ్డాయి. 4. గంగా అవతరణం. ఈ రోజునే భూమిపై గంగా నదికి అవతరణ కలిగినదిగా భక్తులు విశ్వసిస్తారు. ఆ జల స్నానంతో పాపాలు పోతాయని, పుణ్యం కలుగుతుందని గ్రంథాలు చెబుతాయి. అందుకే ఈ రోజున దానం చేయాలి. వస్త్ర, అన్నం, జలం, గోధుమ, బంగారం, వివాహం, గృహప్రవేశం, వ్యాపారం మొదలుపెట్టడం చాలా శుభప్రదం. వేదపఠనం, జపం, తపస్సు శుభ ఫలితాలిస్తుంది. ఈ రోజు చేసిన మంచి పనులు నశించవు. అవి మనకు జన్మజన్మాల వరకు అక్షయ ఫలితాలిచ్చే బీజాలు. చివరి సందేశం: అక్షయ తృతీయ అనేది ఒక రోజు మాత్రమే కాదు, మన జీవితంలో దయ, దానం, ధర్మానికి అక్షయంగా దారిచూపే పవిత్ర దివసం. అక్షయ తృతీయ అనేది శాశ్వతమైన పుణ్యం కోసం మొదలయ్యే మార్గం. ఈ రోజు మీరు చేసిన ఒక్క చిన్న సహాయం కూడా నశించదు, అక్షయంగా నిలుస్తుంది. ఈ అక్షయ తృతీయను పుణ్యానికి, దానానికి, ప్రేమకు అంకితం చేద్దాం. సత్యమే శాశ్వతం, దానమే అక్షయం.